రెండవ దిన వృత్తాంతాల గ్రంథము 19వ అధ్యాయము 11వ వచన చివరి భాగం. ధైర్యము వహించుడి, మేలు చేయుటకే యెహోవా మీతో కూడా ఉండును. ఈరోజు ఈ పరిస్థితులు ఉన్నట్లు ఉండవు, ఈ పరిస్థితులు మారబోతున్నాయి. నీ జీవితంలో మేలు చేయడానికి ఎవరు తోడుకుంటున్నారో తెలుసా? దేవుడే మీకు తోడుగా ఉండబోతున్నాడు. మీరు అనుకుంటున్నారు ఈ ప్రతికూలమైన పరిస్థితుల్లో మాకెవ్వరు తోడు లేరని, మాకు అండగా ఎవరు లేరని మీరు బాధపడుతున్నారు. కానీ దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. యెహోవా నీకు తోడుగా ఉండు. ఎందుకు? నీకు మేలు చేయడానికే. మీకు మేలు జరగబోతుంది నాన్న. మీ ఆర్థిక పరమైన విషయాల్లో, కుటుంబ విషయాల్లో, మీ వ్యాపార విషయాల్లో చేసే దేవుడు మీకు తోడుగా నడవబోతున్నాడు. కనుక ధైర్యం తెచ్చుకుంటారా? ఈ మంచి వాగ్దానం, శ్రేష్టమైన వాగ్దానం నాకు ఇచ్చినందుకు thank you Jesus, thank you daddy అని యేసయ్యకి thanks చెప్తారా? Thanks చెప్పండి, వాగ్దానాన్ని నమ్మండి, ఎత్తిపట్టి ప్రార్థన చేసుకోండి. మరి దేవుడి వాగ్దానం మీ జీవితంలో నెరవేర్చునుగాక.